నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈద్ ఆల్ ఆదా సందర్భంగా, బక్రీద్ పండుగ సందర్భంగా కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కువైట్లోని ప్రజలకు శుభవార్త చెప్పింది. ఎందుకంటే సెలవుల నేపథ్యంలో హాస్పిటల్స్ మూసివేస్తారని చెప్పేసి చాలామంది సోషల్ మీడియాలో చర్చించుకుంటూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈద్ ఆల్ ఆదా సెలవుల సందర్భంగా పనిచేయడానికి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ 47 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ప్రారంభించింది. ఈ కేంద్రాలు కువైట్లోని 6 గవర్నరేట్లలో ఉన్నాయి. వీటిలో 24 గంటలు పనిచేసే 22 కేంద్రాలు ఉన్నాయని చెప్పేసి, అలాగే క్యాపిటల్ హెల్త్ డిస్టిక్లో సెలవు దినం సందర్భంగా 6 కేంద్రాలు పనిచేస్తాయని ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. వాటిలో 4 24 గంటలు పనిచేస్తాయి. అలాగే Ali Thunayan Al Ghanim centre, Mirza Al Hakalik centre, Hamad Al Sak centre మరియు జాబర్ హెల్త్ సెంటర్ 2 కేంద్రాలు ఉదయం 7 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు పనిచేస్తాయని చెప్పి వెల్లడించారు. అలాగే హవర్లీ గవర్నరేట్లో సెలవు దినం సందర్భంగా 6 ఆరోగ్య కేంద్రాలు పనిచేయనున్నాయి. రుమైతియా, సబాసలం, సాల్మియా, సాల్వా, వెస్ట్ హవల్లీ మరియు మహ్మూద్ హైదర్ ఈ కేంద్రాలు 4 24 గంటలు పనిచేస్తాయి. 2 మాత్రం ఉదయం 7 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు తెరిచి ఉంటాయి. పర్వానియా గవర్నరేట్లో 9 కేంద్రాలను ఏర్పాటు చేస్తామని, అందులో 6 24 గంటలు పనిచేస్తే 3 ఉదయం 7 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు పనిచేయనున్నాయి. అహ్మదీ గవర్నరేట్లలో 12 ఆరోగ్య కేంద్రాలు ఓపెన్ చేస్తే ఇవన్నీ బక్రీదు పండుగ సెలవుల సమయంలో 24 గంటలు పనిచేస్తాయి. ముబారక్ ఆల్ కబీర్ గవర్నరేట్లో 5 కేంద్రాలు ఓపెన్ చేస్తే వాటిలో 3 24 గంటలు పనిచేస్తే 2 ఉదయం 7 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు పనిచేస్తాయి. అలాగే జహరా గవర్నరేట్లో మనం చూసుకుంటే ఈద్ ఆల్ ఆదా సెలవులలో 7 కేంద్రాలు పనిచేయనున్నాయి, 7 ఆరోగ్య కేంద్రాలు పనిచేయనున్నాయి. అవి అందులో 5 మనం చూసుకుంటే 24 గంటలు పనిచేస్తాయని చెప్పేసి, సదరన్ సులైబియా సెంటర్ ఉదయం 7 నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు, మరియు కబ్దు సెంటర్ మనం చూసుకుంటే ఉదయం 8 నుంచి రాత్రి 8 గంటల వరకు పనిచేస్తూ ఉందని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగ సెలవులలో ప్రజలకు సంబంధించి ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.